హాయ్ అండి, welcome to Latha latest news. Telugu రాష్ట్రాల్లో మళ్ళీ భారీ వర్షాల ప్రభావం అయితే రాబోతుందండి. ముందు వచ్చిన రెండు తుఫాన్ల కంటే కూడా ఇది అతి తీవ్రమైన తుఫాన్ అని చెప్తున్నారండి. ఎందుకంటే ముందు వచ్చిన తుఫాన్లకే రైతులు చాలా వరకు నష్టపోయారండి. ఇప్పుడు రాబోతున్న ఈ తుఫాన్ అయితే భారీ వర్షాలతో కూడి ఉంటుందటండి. ఇప్పుడు పోయిన దిత్వా తుఫాన్ ప్రభావంతో అయితే తెలుగు రాష్ట్రాల్లోని పలు ప్రాంతాల్లో వర్షాలు కురిశాయండి. ఇక అయితే ఉష్ణోగ్రతలు కూడా దారుణంగా పడిపోయినాయి. ఈ క్రమంలో తెలుగు రాష్ట్రాల్లో వచ్చే మూడు రోజులు వాతావరణ పరిస్థితిపై శుక్రవారం వాతావరణ శాఖ కీలక ప్రకటన అయితే చేసిందండి. ఇప్పుడు మళ్ళీ బంగాళాఖాతంలో తమిళనాడు పుదుచ్చేరి తీరాల సమీపంలో అయితే కేంద్రీకృతమైన తీవ్ర అల్పపీడనం అయితే బలపడిందండి. దీని ప్రభావంతో అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కొన్ని ప్రాంతాల్లో తేలిపాటిగా వర్షాల నుంచి అయితే మస్తూరి వర్షాలు అంటే భారీ వర్షాలకైతే కురిసే అవకాశాలు ఉన్నాయని చెప్పి వాతావరణ శాఖ అయితే స్పష్టం చేసిందండి. అమరావతి వాతావరణ కేంద్రం అయితే ఆ అమరావతి కేంద్ర ప్రకారం అయితే ఆంధ్రప్రదేశ్ యానాంలో అయితే దిగువ ట్రోపు అండి. ఆ యానాంలో దిగువ ట్రోపు ఆవరణంలో అయితే ఈశాన్య దిశగా తీవ్రమైన చల్లటి గాలులు అయితే వీస్తున్నాయండి. గాలుల ఆధారంగా అయితే రాష్ట్రంలో రాగల మూడు రోజుల పాటు అయితే తీవ్రమైన ఉష్ణోగ్రతతో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే స్పష్టం చేసిందండి. ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో అయితే శుక్రవారము, శనివారము, ఆదివారం అండి. ఈ మూడు రోజుల పాటు అయితే వాతావరణ శాఖ చాలా తీవ్రంగా చెప్పడం జరిగిందండి. ఎందుకంటే ఎవరు కూడా చెట్ల దగ్గర ఉండొద్దు, అలాగే పంట పొలాల దగ్గర అయితే ఉండొద్దండి. ఎందుకంటే భారీ వర్షాలు, పిడుగులు పడే అవకాశం అయితే చాలా వరకు ఉందండి. అలాగే గ్రామాల్లో ఉండే వాళ్ళైతే చాలా అప్రమత్తంగా ఉండ ఉండాలండి. ఎందుకంటే అది బలపడిన కారణంతో అయితే దిత్వా ప్రభావం కంటే ఎక్కువగా ఉన్నట్లు తెలుపుతుందండి. సో ఆ రెండు తుఫాన్ల వల్లే మనం ఎంత నష్టపోయామో మనకు తెలుసు. ఇక ఈ ప్రభావం అయితే చాలా తీవ్రంగా ఉందని చెప్పి స్పష్టం చేశారండి. సో ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క రైతులు ముఖ్యంగా ఎటువంటి పంట పొలాల పనులు కూడా పెట్టుకోకండి ఈ మూడు రోజులు అయితే. మన దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ చూసుకున్నట్లయితే అంటే మన సౌత్ ఆంధ్రప్రదేశ్లో అయితే శుక్రవారం నుంచి ఆదివారం వరకు సేమ్ అండి. శుక్రవారం నుంచి ఆదివారం వరకు అయితే భారీ వర్షాలతో కూడిన పిడుగులు, మెరుపులు అయితే రాబోతున్నాయండి. ఇక ఉరుములతో పిడుగులతో కూడిన జల్లులు అయితే అంటే వర్షాలు ఈ మూడు రోజుల పాటు ఈ కోస్తా ఆంధ్రప్రదేశ్లో, దక్షిణ కోస్తా అలాగే ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్లో అయితే తీవ్రంగా ఉన్నాయండి వర్షాలు మూడు రోజుల పాటు. బంగాళాఖాతంలో అయితే తమిళనాడు పుదుచ్చేరి తీరాల సమీపంలో కేంద్రీకృతమైన తీవ్ర అల్పపీడనం అయితే బలహీనమైందండి. ఇక రాబోయే మూడు రోజుల్లో అయితే ఇది బలపడిపోతుంది. తీవ్రమైన గాలులు, ఉరుములు, మెరుపులతో వంటి తీవ్రమైన వర్షాలు అయితే రాబోతున్నాయండి. ప్రతి ఒక్కరు కూడా ఏపీ ప్రజలు అయితే చాలా అప్రమత్తంగా ఉండాలండి. ఎవరు కూడా ఇంటి నుంచి రాత్రి సమయంలో బయటికి వెళ్ళకూడదండి. ఎందుకంటే ఇది రాత్రి సమయంలో పన్నెండు నుంచి తెల్లవారుజామున ఐదు గంట ఐదు గంటల వరకు అయితే తీవ్రమైన వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పి స్పష్టం చేసిందండి మన వాతావరణ శాఖ నిపుణులు అయితే స్పష్టం చేశారండి. బంగాళాఖాతంలో బలపడిన ఈ ప్రభావం వల్ల అయితే మూడు రోజులు ఆగకుండా వర్షాలు పడే అవకాశం ఉందండి. అలాగే అంతేకాకుండా శుక్రవారం నుంచి ఉష్ణోగ్రతలు మరింత తగ్గే అవకాశం ఉందని చెప్పి ప్రకటన విడుదల చేశారండి. ఈ బంగాళాఖాతంలో అల్పపీడనం ప్రభావంతో అయితే తెలంగాణలో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపిందండి. అయితే శుక్రవారం నుంచి రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు మరింత తగ్గనున్నాయని వెల్లడించారు. ఇక మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో కంటే ఎక్కువ ప్రభావం అయితే మన ఏపీలోనే ఉందండి. సో ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క ఏపీ ప్రజలు, రైతులు ముఖ్యంగా ఎటువంటి లోని అంటే పంట పొలాలు పనులు పెట్టుకోకుండా అయితే ఈ మూడు రోజుల పాటు అప్రమత్తంగా ఉండాలండి. ఇదివరకే జరిగిన రెండు తుఫాన్ల ద్వారా చాలా వరకు రైతులే నష్టపోయారండి. ఇప్పుడు మళ్ళీ కూడా ఆ నష్టాన్ని కోరుకోవద్దండి. వచ్చిన పంట వరకు అయితే పంటని కోసేసుకొని జాగ్రత్తగా ఉండమని చెప్పి అయితే ఏపీ ప్రభుత్వం ప్రకటన చేసిందండి. లేదా వద్దనుకుంటే పంట నాశనం అవుతుందని చెప్పి రైతులు అయితే ఈ వానకి ఎక్కడికి బయటికి వెళ్ళకూడదని చెప్పి స్పష్టం చేసింది. అలాగే ఈ వానల వల్ల ఏ ఒక్క రైతు కూడా బాధపడవద్దని, ముందు తుఫాన్లకు నష్టపరిహారం చెల్లించినట్లుగానే ఈ నష్టపరిహారం కూడా ఖచ్చితంగా చెల్లిస్తామని చెప్పి చెప్పడం జరిగిందండి. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా వారి ఆరోగ్యాన్ని ఫలంగా పెట్టి అయితే పంట కోసం అయితే వెళ్ళకండి. ఏపీ ప్రభుత్వం అయితే నష్టపరిహారంగా డబ్బులు అనేది చెల్లిస్తామని కూడా చెప్పడం జరిగిందండి ముందుగానే. సో ప్రతి ఒక్క రైతు కూడా అప్రమత్తంగా ఉండాలండి ఈ మూడు రోజులు అయితే. అలాగే స్కూల్కి వెళ్ళే పిల్లలు కానీ, బయటికి ప్రయాణించే వాసులు కానీ, ఏపీ వాసులు ఈ మూడు రోజుల పాటు ఎక్కడికి వెళ్లకుండా ఉండడమే సురక్షితం అని చెప్పడం జరిగిందండి. శాఖ మంత్రి చెప్పినట్లుగానే వీలైతే మూడు రోజుల పాటు స్కూళ్ళకి సెలవులు ఇచ్చే అవకాశం కూడా ఉందని చెప్పారండి. ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా వాసులైతే చాలా అప్రమత్తంగా ఉండాలండి. తెలంగాణతో పోల్చుకున్నట్లయితే మన ఏపీలోనే దక్షిణ అలాగే ఉత్తర కోస్తాల్లో చాలా తీవ్రమైన వర్షాలు అయితే పడే అవకాశం ఉందని తెలుపుతున్నారండి. మూడు రోజుల పాటు అయితే ఎవరు కూడా ఎటువంటి ప్రయాణాలు అయితే పెట్టుకోవద్దండి. ఒకవేళ పెట్టుకున్నా కూడా వాటిని అయితే పోస్ట్పోన్ చేసుకోవడమే చాలా వరకు మంచిదండి. ఎందుకంటే తీవ్రమైన వర్షాలు అయితే ఈ మూడు రోజుల పాటు శుక్రవారము, శనివారము, ఆదివారం అర్ధరాత్రి వరకు అయితే తీవ్రమైన వర్షాలు పడే అవకాశం ఉందండి. ఉత్తర అలాగే దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో అయితే చాలా వరకు తీవ్రమైన వర్షాలు అయితే పడే అవకాశం ఉంది. అలాగే తీవ్రమైన సుడిగాలులు కూడా ఉన్నాయని చెప్పడం జరిగిందండి మన వాతావరణ శాఖ నిపుణులు అయితే. ఈ తుఫాన్ దిత్వా తుఫాన్కి అయితే వంద రెట్లు అయితే ఎక్కువగా ఉందని చెప్పడం జరిగిందండి. ఏపీ ప్రభుత్వం అయితే మరీ మరీ చెప్పడం జరిగిందండి. ఏ ఒక్క రైతు కూడా ఈ మూడు రోజుల పాటు ఆ పంట పొలాల దగ్గరికే వెళ్ళొద్దని చెప్పడం జరిగింది. సో తర్వాత కూడా ఎటువంటి నష్టపరిహారం అయినా, ఎన్ని ఎకరాలు ఉన్నా, ఎంత పంట నష్టమైనా కూడా మన ఏపీ ప్రభుత్వమే వారికి డబ్బులు చెల్లిస్తుందని చెప్పడం జరిగిందండి. ప్రతి ఒక్క రైతు కూడా మన ఏపీ ప్రభుత్వంపై నమ్మకం ఉంచాలని తెలిపిందండి. సో ప్రతి ఒక్కరు కూడా నిపుణుల వాతావరణ నిపుణుల వాక్యాలన్నీ దృష్టిలో పెట్టుకొని అయితే ఈ మూడు రోజుల పాటు మసులుకోవాలని తెలపడం జరిగిందండి ఏ ప్రభుత్వము. ఎవరు కూడా నిర్లక్ష్యం చేయవద్దు. ఏం పడుతుంది ఏం కాదని నిర్లక్ష్యం అయితే ఎవరు కూడా చేయొద్దండి. ఎందుకంటే వర్షాలతో కూడిన మెరుపులు ఉరుములు అయితే రాబోతున్నాయండి ఈసారి అయితే తీవ్రమైన సుడిగాలులతో పాటు. ముఖ్యంగా ఏపీ వాసులు అయితే అస్సలు నిర్లక్ష్యం చేయొద్దండి, ఎక్కడికి ప్రయాణాలు పెట్టుకోవద్దు. అలాగే తొంభై శాతం వరకు అయితే ఈ బడులకు కూడా సెలవులు ఇచ్చే అవకాశం ఉందని చెప్పడం జరిగిందండి మన విద్యాశాఖ మంత్రి గారు అయితే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మూడు రోజులండి, శుక్రవారము, శనివారము, ఆదివారం అర్ధరాత్రి వరకు అయితే ఎవరు కూడా బయటికి వెళ్ళే పనులు ఏవి పెట్టుకోవద్దండి. తీవ్రమైన జల్లులతో కూడిన వర్షాలు అయితే రాబోతున్నాయండి. చాలా దట్టమైన గాలులు కూడా కురిసే అవకాశం ఉందండి. కాబట్టి ఎవరు కూడా మీ ఆరోగ్యాన్ని పణంగా పెట్టి ఎక్కడికి వెళ్ళొద్దండి. Be safe for three days.